Welcome to Vision5TV. Allu Arjun అభిమానులు వర్సెస్ మెగా ఫ్యాన్స్ అన్నట్టుగా సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ జరుగుతుంది. 2-3 రోజుల క్రితం ఫ్యాన్స్ అందరూ కలిసి ట్విట్టర్లో ముచ్చట్లు పెట్టుకున్నారు. వారి ఆడియోలను సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. బన్నీకి చిన్నపిల్లల్లో మంచి ఫాలోయింగ్ ఉందంటూ ఒక ట్విట్టర్లోనూ ఆ బుడ్డోడు హంగామానే ఎక్కువగా ఉందంటూ కనిపిస్తుంది. ఆ బుడ్డోల్లో పెద్ద పెద్ద మాటలు, పచ్చిబూతు మాట్లాడుతూ మెగా ఫ్యాన్స్కి వార్నింగ్ ఇస్తున్నారు. బుడ్డ పిల్లలు పచ్చి బూతులతో రెచ్చిపోయిన ఆడియోలు సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. స్కూల్కి నిక్కర్లతో వెళ్తావా అంటూ మెగా ఫ్యాన్స్ వారిని ఆడేసుకున్నారు. అయితే తాజాగా బన్నీ మీద ఓ ట్విట్టర్ హ్యాండిల్ కాస్త సానుభూతిని చూపిస్తూ పాజిటివ్ ట్వీట్ చేసింది. కానీ ఆ ట్వీట్ అంతా బాగా ఇంగ్లీష్లోనే ఉంది. బన్నీ మీద పాజిటివ్గా ట్వీట్ చేశారని అర్థం చేసుకుని ఇంగ్లీష్ రాకపోవడంతో బన్నీ బుడ్డ ఫ్యాన్స్ ఒకడు దారుణంగా బూతులతో ట్వీట్ వేశాడు. ట్వీట్ అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా తిట్టిన ఆ బుడ్డ ఫ్యాన్స్కు ఇప్పుడు నెటిజన్లు ఆడేసుకున్నారు. అందుకే స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, చదువుకోకపోతే పరిస్థితి ఇలానే ఉంటుంది, చదువుకోండి ఫస్ట్ అంటూ ఇలా కామెంట్లు పెడుతున్నారు. బన్నీ ఫ్యాన్స్ చేసే ఇలాంటి పిచ్చి పనుల వల్లే నెట్టింట్లో మరింత నెగిటివ్ని పెంచుతుంది, నెగిటివిటీ పెరుగుతుంది. ఫ్యాన్స్ ఎంత హుందాగా ఉంటే హీరోకి అంత మంచి ఇమేజ్, అంత మంచి పేరు వస్తుందనే విషయాన్ని అభిమానులకు అర్థం చేసుకోవడం లేదు. ఫ్యాన్స్ వార్ అంటూ చాలా నీతాచి నీతంగా ప్రవర్తిస్తూ బూతులతో రెచ్చిపోతున్నారు.